హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. పండక్కి అమ్మని నాన్నని రమ్మని పిలుద్దాం అనుకున్నాను. రాత్రి భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చొని టీవీ చూస్తూ అన్నాడు పాని. అప్పుడే పనంతా ముగించుకొని వచ్చి రిలాక్స్గా కూర్చున్న కుముదా మొహం తక్షణమే మాడిపోయింది. భర్తకి ఏ జవాబు చెప్పకుండా నిశ్శబ్దంగా టీవీ చూస్తూ కూర్చుంది గాని మనసులో అగ్గిరవ్వలు రాజుకుంటున్నాయామెకి. తను పాని ఇద్దరు ఉద్యోగస్తులు. ఉన్నది ఒక్కతే పిల్ల అయినా ముగ్గురితోనే పని తెమిలి చావటం లేదు. తన తోటి ఉద్యోగస్తురాలలో చాలామంది అత్తగార్లనో అమ్మలనో దగ్గర పెట్టుకుని ఉన్నారు. వాళ్ళంతా పనిలో బోల్డంత సహాయం చేస్తారట. అంచేత ఆఫీస్కి చక్కగా తయారై హాయిగా వస్తారు. వెళ్ళటానికి కూడా తనలా చిందులు తొక్కరు. కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ దారిలో ఏ ఐస్ క్రీమో తింటూ శుక్రవారాల్లో చిన్న చిన్న షాపింగ్లు చేసుకుంటూ వెళ్తారు. తనకి మాత్రం అంత అదృష్టం లేదు. మామూలుగా గంటసేపు ఉండే పని అత్తామామలు వస్తే రెట్టింపు అవుతుంది. కూరలు తరగడం తప్ప అత్తగారు మరే పని చేయదు. తల్లి కొడుకు ఇద్దరు కూర్చొని ఏనాటివో క్రీస్తుపూర్వం నాటి కబుర్లు మొదలుపెట్టారంటే తను అన్నీ వండి పళ్ళెంలో వడ్డించి పిలిచేదాకా ఈ లోకంలో ఉండరసలు. గుడ్డిలో మెల్ల ఏమిటంటే అత్తగారు కూడా ఉద్యోగస్తురాలే, గవర్నమెంట్ టీచర్. అందుచేత సెలవులు ఇచ్చినప్పుడే వస్తారు, సెలవులు అయిపోగానే వెళ్ళిపోతారు. మామగారు రిటైర్ అయి ఏడాదవుతుంది. అత్తగారికి మరో రెండేళ్లలో రిటైర్మెంట్ అట. ఆవిడ రిటైర్ అయిపోతే ఇక పర్మనెంట్గా తమ దగ్గరే వస్తారేమోనన్న బెంగ తనకి అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల్ని పండక్కి పిలుస్తానని చెప్పగానే కుముదా మొహం మాడిపోవటం చూస్తూనే ఉన్నాడు పాని. అమ్మా నాన్న వస్తే నీకేమిటి బాధ? సూటిగానే అడిగాడు. కుముద వెంటనే ఫట్టుమని జవాబు చెప్పలేదు. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయి తర్వాత శాంతంగానే, నాకు బాధేమీ లేదు, కానీ మీరు కాస్త నా వైపు నుంచి కూడా ఆలోచించడం నేర్చుకోండి. నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవటం లేదు. రోజుకి ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి ఉద్యోగం చేసి వస్తున్నాను. తెల్లవారుజాము ఐదింటికి నిద్రలేస్తే రాత్రి పది గంటల వరకు నాకు క్షణమంటే క్షణం కూడా తీరుబాటు ఉండదు, విశ్రాంతి ఉండదు. నా కొలీగ్స్లో చాలామంది అత్తగారులనో అమ్మలనో దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళు వీళ్ళకి కొండంత సాయం. మన ఇంట్లో జరుగుతున్నది మీకు తెలియంది కాదు. మీ అమ్మగారు కూరలు తరగడం తప్ప మరే పని చేయరు. కనీసం పిల్ల పని కూడా చూడరు. ఎంతసేపు కబుర్లు, టీవీ అంతే. ఇద్దరు మనుషుల్ని కూర్చోపెట్టి పని చేయడం అంటే ఎంత కష్టమో ఒక్కసారి మీరు చేసి చూడండి, తెలుస్తుంది. మా అమ్మ కూడా ఉద్యోగస్తురాలే. వీలైనప్పుడల్లా నా దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడల్లా మళ్ళీ చెప్పుల్లో కాలు పెట్టేదాకా ఎలా పని చేస్తుందో మీరు చూస్తూనే ఉంటారు. అలా మీ అమ్మగారు ఒక్కసారైనా చేశారా? ఒకవేళ ఆవిడకే గనక కూతురుంటే కూతురి దగ్గర చేసేవారేమో.
ప్రస్తుతం కోడల్ని. నా దగ్గర మాత్రం ఇటు పుల్ల అటు పెట్టడం లేదు. నేను మొహం మాడ్చుకోవడమే కనిపిస్తుంది మీకు. నేను పడుతున్న కష్టం తెలియదు అంటూ పానీకి మరిక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయింది. ఎప్పుడూ లేనిది కుముద అంత స్పష్టంగా మాట్లాడుతూ ఉంటే పాని ఏమీ అనలేకపోయాడు. నిజమే, తన తల్లి పనిచేయదు. అప్పటి వరకు తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. అత్తగార్లు అమ్మలు వచ్చి ఉద్యోగస్తురాలైన తమ పిల్లలకి బోల్డంత సహాయంగా ఉంటారన్న కుముద మాటలో అబద్ధం ఆవంత కూడా లేదు. తన కొలీగ్స్ దగ్గర తను కూడా వింటున్నాడు. నెల్లాళ్ల క్రిందట తన కొలీగ్ మధు వాళ్ళ ఆవిడ కలిసి పిల్లలిద్దరినీ మధు తల్లిదండ్రులకి అప్పచెప్పేసి ఏదో రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకుని వాళ్ళ మ్యారేజ్ డే హాయిగా సెలబ్రేట్ చేసుకుని వచ్చారు. మా అమ్మ చాలా కోఆపరేటివ్గా ఉంటుంది అని తరచూ చెబుతూ ఉంటాడు మధు. తల్లి చేసిన పులిహోర, బొబ్బట్లు వగైరాలు తీసుకొచ్చి నలుగురికి రుచి చూపిస్తూ ఉంటాడు. తన తల్లి కాత్యాయని మంచిదే. కోడల్ని గాని వియ్యంకుల్ని గాని ఏ రకంగానూ సతాయించే మనిషి కాదు. నయా పైసా కట్నం గాని లాంఛనాలు గాని ఆశించకుండా కుముదాని కోడలను చేసుకుంది. ఉద్యోగస్తురాలు కావటం వల్ల ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటే వచ్చే ఇబ్బందులు కూడా ఆవిడికి బాగానే తెలుసు. మరెందుకు అమ్మ కుముదాకి సహాయం చేయటం లేదు? పెళ్ళైన ఏడేళ్లకి తొలిసారిగా ఆ ప్రశ్న వేసుకున్నాడు పాని. ఎంత ఆలోచించినా అతడికి జవాబు దొరకలేదు. అమ్మకి బద్ధకం. అమ్మ పైకి కుముదంటే ఇష్టంగా ఉన్నా లోలోపల కోడలికి సహాయం చేయటం ఆవిడికి ఇష్టం లేదు. ఒకవేళ కూతురుంటే కూతురింట్లో పని చేసేదేమో. ఇలాంటి జవాబులు పానీకి నచ్చలేదు. సరికదా చిరాకు కలిగించాయి. అప్పటికి ఆ ఆలోచన వదిలేసి వెళ్ళి పడుకున్నాడు. పండగ రాను వచ్చింది, వెళ్ళను వెళ్ళింది. ముందు అన్నట్లు పాని తల్లిదండ్రుల్ని రమ్మని పిలవలేదు. వీళ్ళనే రమ్మని కాత్యాయని ఫోన్ చేసింది గాని సెలవు కుదరదని చెప్పేశారు పాని. రోజులు మామూలుగానే గడిచిపోతున్నాయి. భర్తలో కనిపించిన చిన్న చిన్న మార్పులు చూసి కుముద ఆనందించింది. ఇలా ఉండగా జనవరి నెలాఖరులో కుముదకి జ్వరం వచ్చింది. ఏదో టాబ్లెట్ వేసుకుంది గాని తగ్గకపోయేసరికి తప్పనిసరిగా తమ ఇంటికి దగ్గరలోనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టరు కుముద ఛాతీ మీద స్టెత్ పెట్టి చూసి ఏదో అనుమానంతో ఆమెను బ్లౌజ్ విప్పమని రొమ్ములు పరీక్షించి టెస్టింగ్ పంపించింది. యథాలాపంగా టెస్ట్ చేయించుకున్న కుముద రిపోర్ట్ చూసి కుప్పకూలిపోయింది. ఆమెకి రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టు రిపోర్ట్ ధృవీకరించింది. రిపోర్ట్ ముందు పెట్టుకుని ఏడుస్తున్న భార్యని ఎలా ఓదార్చాలో పానికి అర్థం కాలేదు. అత్తగారికి ఫోన్ చేసి విషయం చెప్పి వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. మర్నాటికల్లా కుముద తల్లి వచ్చింది. ఆవిడ వస్తూనే కూతుర్ని కౌగులించుకుని తను వెక్కి వెక్కి ఏడ్చింది. మన ఇంటా వంట లేని రోగం నీకెలా వచ్చిందే, చిన్నపిల్లవి, ముందు ముందు నీకెలాగే అంటూ ఏడుస్తున్న తల్లిని చూసేసరికి కుముదాకి ఎక్కడ లేని గాబరా పుట్టుకొచ్చింది. ఆవిడ రెండు రోజులుంది. ఆ రెండు రోజులు కుముదని కాలు కింద పెట్టనివ్వకుండా సమస్తం తానే చేసింది.
కుముద తన పరిస్థితికి కుమిలిపోతూ ఇరవై నాలుగు గంటలు మంచం మీద గడిపింది. లేడీ డాక్టర్ చెప్పిన ప్రకారం కుముదాని అంకాలజిస్ట్ దగ్గరకు తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ గురించి మాట్లాడమని, తను వెళ్ళి ఆఫీసులో మాట్లాడి లాంగ్ లీవ్ పట్టుకుని వస్తానని పానీకి చెప్పి మూడో రోజు ఉదయాన్నే వెళ్ళిపోయింది కుముద తల్లి. అత్తగారు వెళ్ళిన తర్వాత పానీ భార్య దగ్గరికి వచ్చి భయంగానే, అమ్మ వస్తుంది కుముద, మరో గంటలో చేరుకుంటుంది, నిన్ననే బయలుదేరింది, నీకు చెప్పలేదు అన్నాడు. ఆ మాట వినగానే కుముదాకి ఏడుపు కాస్త తీవ్రమైన కోపంగా మారింది. రమ్మనండి, మీ నాన్నగారు కూడా వస్తున్నారా? ఇద్దరినీ కూర్చోబెట్టి పిండి వంటలు వండి పెడతానని చెప్పండి అంటూ ఒక్కసారిగా బోరుమంది. పాని వెంటనే మాట్లాడలేదు. ఒక క్షణం తర్వాత, బహుశా నిన్ను చూసి వెళ్ళిపోతుందేమో, ఒకవేళ ఉంటే గనక అమ్మని పని చేయమని నేను చెప్తాను, నువ్వు బెంగపడకు అన్నాడు. కుముద నిశ్శబ్దంగా ఏడుస్తుండిపోయింది. పాణి చెప్పినట్టే గంటలో భర్తతో పాటు ఆటో దిగింది కాత్యాయని. లోపలికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాక, ఏమ్మా ఎలా ఉన్నావు అంటూ కోడల్ని మామూలుగా పలకరించింది. తర్వాత కాఫీలు తాగారా మీరిద్దరూ? తాగితేనే మరోసారి తాగుదురుగాని అంటూ వంటింట్లోనికి వెళ్ళి పాలు కాచి నాలుగు కప్పుల కాఫీ కలిపి తీసుకొచ్చింది. తాము ఏమీ చెప్పకుండానే అత్తగారు పనిచేస్తున్నందుకు ఆశ్చర్యపోయింది కుముద. కాఫీ కలుపుతోంది అంతేగా, మొత్తం పని చేసినప్పుడు మాట చూద్దామని కూడా అనుకుంటూ కాఫీ తాగడం ప్రారంభించింది. కాఫీలయ్యాక ఇలా రామ్మ నువ్వు అంటూ కోడలి చేయి పట్టుకొని బెడ్రూంలోనికి తీసుకువెళ్ళి తలుపులు వేసింది కాత్యాయని. కుముద ఆశ్చర్యంగా చూస్తూ ఆవిడ చెప్పినట్టే బెడ్ మీద కూర్చుంది. కాత్యాయని కోడలి పక్కనే కూర్చుంటూ, బాగా బెంగపడుతున్నట్టున్నావు, మొహమంతా పీక్కుపోయింది అంది. క్యాన్సర్ అని తెలిస్తే బెంగ కాదా, కావాలని కాస్త కటువుగానే అంది కుముద. కాత్యాయని నవ్వుతూ తన పైట తొలగించి బ్లౌజ్ విప్పి చూపించింది కోడలికి. ఆవిడికి ఒక రొమ్ము లేదు, పూర్తిగా తొలచివేసినట్టుంది, కుట్లు వేసి ఉన్నాయి. సన్నగా ఉండే మనిషి కావటం వల్ల బట్టల మీద నుంచి తేడా పెద్దగా తెలియటం లేదు. అత్తగారిని చూసి నిలువున కొయ్యబారిపోయింది కుముద. కాసేపు నోట్లోంచి మాట రాలేదు. తర్వాత తడబడుతూ అంటే మీకు అంటూ ఆగిపోయింది. ఆపరేషన్ అయి పదేళ్ళయింది. పానీ ఎప్పుడూ చెప్పలేదా నీకు? నవ్వుతూనే ప్రశ్నించింది కాత్యాయని. ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో ఏదో మాటల్లో పానీ చెప్పినట్లు లీలగా గుర్తొచ్చింది కుముదకి. ఒక్కసారి చెప్పాడంతే. తర్వాత ఆవిడ ఆరోగ్యం గురించి ఎప్పుడూ ఒక్క మాట కూడా రాలేదు. ఒంట్లో బాగోలేదని గాని ఫలానా బాధ అని గాని ఆవిడ ఎప్పుడూ చెప్పలేదు. ఆవిడికి ఆపరేషన్ అయి పదేళ్ళయింది. ఈనాటికి నిక్షేపంగా ఉంది. హాయిగా ఉద్యోగం చేసుకుంటుంది. కుముదకి ఏదో కొత్త ధైర్యం వచ్చినట్టయింది. పదేళ్ల కిందట నాకిది వచ్చే వేళకి పానీకి ఇంకా ఉద్యోగం కూడా రాలేదు, చదువుకుంటున్నాడు. వాడికి తెలిస్తే బెంగపడిపోతాడని ఆపరేషన్ అయి నేను ఇంటికి వచ్చేదాకా వాడికి అసలు చెప్పలేదు.
మాకు చేసి పెట్టే దిక్కు కూడా ఎవరూ లేరు. మా అమ్మ నాన్న, అత్తగారు మామగారు అందరూ పోయారు. నాకున్నదల్లా ఒక్క అన్నయ్య మాత్రమే. వదిన ఎప్పుడూ అంటి ముట్టనట్టే ఉంటుంది. మా ఆడపడుచు అంటే మీ మామగారి అక్కయ్య ఆవిడే వచ్చి ఒక పదిహేను రోజులున్నారు. ఆ తర్వాత అంతా నాకు మీ మామగారు ఒక్కరే దిక్కయ్యారు. వండి పెట్టినా ఆయనే, ధైర్యం చెప్పినా ఆయనే. ఏ మాటకా మాట చెప్పుకోవాలి. మీ మామగారు ఒక్కరే నాకు వంద మంది పెట్టుగా చేశారు. అదృష్టవశాత్తు నాకు దొరికిన డాక్టర్ కూడా చాలా మంచావిడ. ఆవిడ కూడా నాకు చాలా ధైర్యం చెప్పారు. బెంగపడవలసిన అవసరం ఏమీ లేదని, లైఫ్ స్టైల్ జాగ్రత్తగా చూసుకుంటే నిండు నూరేళ్ళు హాయిగా బతకొచ్చని పదే పదే చెప్పారామె. ఆ ధైర్యంతోనే కోలుకున్నాను. నువ్వు నమ్ముతావో నమ్మవో, కీమోథెరపీ ఉన్న రోజున పొద్దున్నే లేచి నాకు ఆయనకి ఇద్దరికి రెండు పూటలకి వంట చేసి పెట్టేసేదాన్ని. కీమో అయిన వచ్చిన తర్వాత రెండు రోజుల వరకు కాఫీ కలుపుకునే శక్తి కూడా ఉండేది కాదు. ఒక మూడు రోజుల పాటు మొత్తం అన్నీ మీ మామగారే చేసేవారు. నాలుగో రోజు నుంచి నెమ్మదిగా నేను చేసుకునేదాన్ని అంటూ ఆగిందావిడ. అంటే మూడు రోజుల రెస్ట్ చాలా? ఆశగా అడిగింది కుముద. ఏమో చెప్పలేం, అది మనిషి శరీరతత్వం మీద మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అయినా నాకు ఏ బాధ లేకుండా హాయిగా ఉంటేనే నేను పని చేసుకుంటున్నాను అనుకున్నావా? పిచ్చి పిల్ల నవ్వింది కాత్యాయని. బాధ భరిస్తూ పని చేసుకోవడం ఆడదానికి పుట్టుకతోనే అబ్బుతుందేమో అనిపిస్తుంది నాకు. కీమో అయిన తర్వాత నాలుగో రోజు నుంచి నేను పని చేశానంటే నేను హాయిగా ఉన్నానని కాదు దాని అర్థం. నేను ఇంకా అలాగే పడక మీద ఉంటే మీ మామగారు బెంగటిల్లిపోతారు. ఆయన ఒక్కరే కాదు, నాకు నేనే కుంగిపోతాను. నెమ్మదిగా లేచి వెళ్ళి ముందు ఓ కప్పు కాఫీ కలిపాననుకో, నా మీద నాకే కాస్త నమ్మకం వస్తుంది. అమ్మయ్య, మరేం పర్లేదన్న భరోసా వస్తుంది. మనకి జీవితాంతం బలాన్నిచ్చేది ఆ నమ్మకమే, ఆ భరోసాయే. నేను రోజు రోజుకి పుంజుకున్నది ఆ భరోసాతోనే. ఈ రోజున నీ ముందు ఇలా ఉన్నది ఆ నమ్మకంతోనే. క్లాస్లో పిల్లలకి పాఠం చెప్తున్నట్టు వివరంగా చెప్పుకొస్తున్న అత్తగారిని కొత్తగా చూస్తూ ఉండిపోయింది కుముద. ఇంకో మాట చెప్పనా, మీ పెళ్ళై ఏడేళ్ళయింది. ఈ ఏడేళ్లలోనూ నేను ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చాను. కానీ ఈరోజు కలిపినట్టు కప్పు కాఫీ కూడా ఏనాడు కలపలేదు. ఎందుకో తెలుసా? నేను కావాలనే ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను. ఆడదానికి నగలు నాణ్యాలు ఎవరైనా ఇస్తారేమో కానీ విశ్రాంతి మాత్రం ఏ ఒక్కరూ ఇవ్వరు. తనకి తానుగా తీసుకోవాల్సిందే. నీలా ఉద్యోగాలు చేస్తున్న ఆడపిల్లల దగ్గర వాళ్ళ అమ్మలు అత్తలు ఉండి బోలెడంత పని చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ పిలిచి ఇంటర్వ్యూ చెయ్యి. వాళ్ళకి విశ్రాంతి తీసుకోవాలని లేదా, ఆనందంగా హాయిగానే పనిచేస్తున్నారా అని అడుగు. అలాంటి వాళ్ళు ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు. మిగతా వాళ్ళంతా తప్పనిసరిగా రాజీపడి ఆనందం తెచ్చుకొని పనిచేస్తున్న వాళ్ళే.
కొందరు పని చేయకపోతే కొడుకు కోడలు తమని ఆదరించరన్న భయంతో చేస్తారు. అంతేగాని హాయిగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ. ఒక్క విషయం ఆలోచించు, ఒక ఆడదానికి కోడలొచ్చే వేళకి మానసికంగా ఎన్నో అనుభవాలై ఉంటాయి, శారీరకంగా ఎన్నో బాధలు పడి ఉంటారు. అందరికీ క్యాన్సర్లే రానక్కర్లేదు. బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, కీళ్ళవాతము, గ్యాస్ ట్రబుల్, ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలు లేనిదెవరికి? పెళ్ళైన దగ్గర నుంచి పురుళ్ళు, గైనిక్ సమస్యలతో బాధపడ్డ ఆడ శరీరం యాభై ఏళ్ళను దాటిన దగ్గర నుంచి నీరసపడ్డం ప్రారంభిస్తుంది. ఆ పాటికి ఈ అనారోగ్యాలు కూడా చుట్టుముడతాయి. అటువంటి పరిస్థితుల్లో పురుషుడు రిటైర్ అయినట్టు స్త్రీ కూడా రిటైర్ అవ్వాలని, హాయిగా విశ్రాంతి తీసుకోవాలని ఉండదా? చేయవలసిన బాధ్యత ఉన్నన్నాళ్ళు చేసింది, ఇంకా చచ్చేదాకానా? పూర్వం ఆడదానికి కూడా ఈ రిటైర్మెంట్ ఉండేది. కోడళ్ళొచ్చి పని చేసుకుంటుంటే అత్తగారికి విశ్రాంతే. కానీ ఈ రోజుల్లో కోడళ్ళు ఉద్యోగస్తులు అవటం వల్ల అత్తగారులకు ఆ రిటైర్మెంట్ లేకుండా పోయింది. నాలాంటి అత్తగారులు పని చేయకపోతే తిట్టుకుంటున్నారు, అమ్మల్ని పిలిపించుకుంటున్నారు. అమ్మలు మాత్రం ఆడవాళ్ళు కాదా? వాళ్ళకు మాత్రం బాధలుండవా? అయినా కూతురి కోసం తప్పనిసరిగా పళ్ళ బిగువున పనిచేస్తారు అంటూ కోడలి మొహం చూసి ఆగిపోయింది కాత్యాయని. తన మనసులోని కల్మషాన్నంతటినీ అత్తగారు శుభ్రంగా కడిగేస్తూ ఉంటే తల వంచుకొని నిశ్శబ్దంగా వింటోంది కుముద. సరేలే, ఇంతకీ నేను చెప్పొచ్చేదేంటంటే బలవంతంగానైనా నీ దగ్గర విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాను. కానీ విధిరాత వేరేగా ఉంది. నీకు ఆపరేషన్, కీమోలు అన్నీ పూర్తిగా సర్దుకోవటానికి కనీసం ఏడాది టైం పడుతుంది. నేను వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసి వచ్చాను. ఈ ఏడాది నేను నీ దగ్గరే ఉండి నిన్ను చూసుకుంటాను. ఆ తర్వాత కూడా నేను మీ మామగారు ఇక్కడే ఉంటాం. ఎందుకంటే నా ఉద్యోగం కంటే నీ ఉద్యోగంలో శ్రమ ఎక్కువ, సెలవులు ఉండవు, ప్రయాణ దూరం ఎక్కువ. అంచేత నేను బ్రతుకున్నంతకాలం నీకు సహాయంగా ఉందామని అనుకుంటున్నాను అంటూ ఒక్క క్షణం ఆగి, ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే నువ్వు మీ అమ్మని పిలిపించుకుంటానంటే నిర్మోహమాటంగా చెప్పు, మేం వెళ్ళిపోతామంది. ఆ మాట వింటూనే ఒక్కసారిగా చేతులు జాపి అత్తగారిని చుట్టుకుపోతూ వలవలా ఏడ్చేసింది కుముద. లేదత్తయ్యా, మా అమ్మ కంటే ఎక్కువ ధైర్యం చెప్తున్నారు మీరు. నాకు మీరే కావాలి, మీరిచ్చే భరోసా కావాలి, మీరు నేర్పే ఆత్మవిశ్వాసం కూడా. ఇటు వైద్యం చేయించుకుంటూ అటు ఉద్యోగము చేస్తూ నా మీద నేను నమ్మకం పెంచుకుంటా. ఆ తర్వాత మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు రిటైర్మెంట్ ఇస్తా అంది కన్నీళ్ళ మధ్య నవ్వుతూ. పిచ్చి పిల్ల, ఆప్యాయంగా కోడలి తల నిమిరింది కాత్యాయని.